ఇండ్లు లేని ప్రతి చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని ఆదివాసులకు మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలంలో నల్లమలలో ఉన్న చెంచు పెంటలను ఆమె సందర్శించారు. నృత్యాలు, డప్పు వాయిద్యాలతో ఆదివాసులు మంత్రి సీతక్కకు స్వాగతం పలికారు. శాలువతో ఆమెను సన్మానించారు. చెంచు పెంటలకు సిబిఎం ట్రస్ట్ ద్వారా దుప్పట్లను పంపిణీ చేశారు. స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆదివాసులకు చేస్తున్న సేవలను మంత్రి సీతక్క కొనియాడారు. వటుపర్లవల్లి నుంచి మల్లెల తీర్థం వరకు బీటీ రోడ్డు నిర్మాణ పనులను త్వరలోనే చేపడతామని హామీ ఇచ్చారు.
సేవ, ఇటు వైద్య సేవ, ఇటు మానవతా దృక్పథంతో ఇలాంటి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం సీజనల్ వారీగా వచ్చేటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ చలికాలం ఇలాంటి వణుకు ఈసారి చలి కూడా ఎక్కువ ఉందనే ఉద్దేశంతో వారు నన్ను ఇక్కడికి పిలవడం జరిగింది. ప్రతి సందర్భంలో వాస్తవానికి మహబూబ్నగర్ జిల్లాకు వస్తున్నామంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు అది వంశీయ కృష్ణ గారు ప్రతి ప్రోగ్రాంలో నన్ను ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఏ కార్యక్రమంలో కూడా నాకు చెప్తా ఉన్నాడు. తప్పకుండా ఈ రోడ్డు కూడా తొందరలోనే శాంక్షన్ ఇస్తాం. గతంలో ఫారెస్ట్ వాళ్ళు ఆపారు. మొన్న కూడా ఇక్కడికి మన కొండ సురేఖ గారు మినిస్టర్ గారు, ఫారెస్ట్ మినిస్టర్ గారు కూడా వచ్చారు. అప్పుడు కూడా అన్న వంశీకృష్ణన్న గారు వారికి కోరడం జరిగింది. తప్పకుండా మా డిపార్ట్మెంట్ ద్వారా ఈ మల్లెల తీర్థం వరకు ఈ రోడ్డు.